జై Sriram, welcome back to my channel. జున్ను వండడం ఫస్ట్ టైం ఏం కాదు, కానీ ఎందుకో ఇట్లా తేడా కొట్టేసింది అనమాట. ఇట్లా అని చెప్తే మా ఫ్రెండ్ అసలు మీ తెలంగాణ వాళ్ళకి జున్ను వండడమే రాదని చెప్పింది. తెలంగాణ దాకా ఎందుకు లేండి, నన్ను ఒక్కదానంటే సరిపోయేది, జస్ట్ జోక్, జస్ట్ ఫర్ జోక్గా అన్నది ఆవిడ. అండ్ ఎక్కడ మిస్టేక్ జరిగిందో కానీ కొంచెం హార్డ్గా అయిపోయింది అండ్ చూడ్డానికి ఇట్లుందనమాట. ఇది చూస్తూ ఉండండి, నేను ఏం మిస్టేక్ చేశానో కూడా కామెంట్ చేయండి. అండ్ ఆలోపు ఒక చిన్న స్టోరీ, అండ్ చాలా అంటే చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు వినండి. ఒక రాజ్యంలో రాజు వాళ్ళ నాన్న సంవత్సరికానికి బ్రాహ్మణులందరికీ అన్నదానం చేసి పేలాల పిండిని దానం చేశారనమాట. అందులో ఒక బ్రాహ్మణుడు ఆ పిండిని తీసుకొని మూట కట్టుకొని తిరుగు ప్రయాణం అవుతారు వాళ్ళ ఇంటికి. దారిలో అలసిపోయి కుండలు చేసే కుమ్మరి వాళ్ళ ఇంట్లో విశ్రాంతి తీసుకుంటారనమాట. అంటే నిద్రపోడు, జస్ట్ సేద తీరుతూ ఇలాగ తన ఆలోచనలు ఒకదాని వెంట ఒకటి ఇట్లా సాగుతూ ఉన్నాయన్నమాట. ఫస్ట్ ఈ పిండిని రెండు అనాలకి అమ్మేస్తాను. వచ్చిన రెండు అనాలతోటి రెండు నారింజ పండ్లు కొనేసి వాటిని కూడా ఒక నాలుగు రూపాయలకి లాభంతో అమ్మేసుకొని వాటితోటి నేరేడు పండ్లు కొని పది రూపాయల లాభంతో అమ్మేద్దాము. ఇలాగ పదికి యాభై, యాభైకి వంద, వందకి వేలు ఇలాగా పెంచుకుంటూ వచ్చిన లాభంతో ఒక ఆవును కొని దాన్ని బాగా బలిసేదాకా మేపి దానికి ఒక పాడి ఆవు పుట్టిన తర్వాత వాటికి కూడా మేత బాగా పెట్టి వాటి నుంచి ఒక ఆవుకు రెండు, రెండుకి నాలుగు, నాలుగుకి ఎనిమిది, ఎనిమిదికి పదహారు అలాగా ఒక మందని తయారు చేసి ఒక మందకి ఇంకొక మంద యాడ్ చేసి ఇట్లాగా ఒక నాలుగు ఐదు మందలుగా చేసుకొని ఆ మందల్లో సగం అమ్మేసి ఒక మంచి మేడ కట్టుకోవాలి. మేడ కట్టుకున్న తర్వాత ఇక్కడ ఉన్న రాజులందరినీ విందుకు పిలిచి వాళ్ళందరి చేత శభాష్ అనిపించుకొని ఇంత చిన్న వయసులోనే ఇదంతా చేశాడని వాళ్ళ వాళ్ళ మెప్పు పొంది వాళ్ళలో ఒక రాజు తన కూతుర్నిచ్చి పెళ్లి చేసే స్థాయికి వచ్చేసి వాళ్ళ కూతుర్ని నేను పెళ్లి చేసుకొని తర్వాత మనము ఇంత చిన్న వయసులోనే ఇదంతా సాధించాం కదా, ఏదో ఒక చిన్న విసుగు వచ్చినప్పుడు, ఓ మాట పట్టింపు వచ్చినప్పుడు, మనం కొంచెం బెట్టుగా ఉన్నప్పుడు ఆ రాజు, రాజు భార్య అండ్ రాజు కూతురు అంటే నా భార్య అందరూ వచ్చి నన్ను బతిమలాడతారు, నా కాళ్ళు పట్టుకుంటారు. అయినా కూడా వినకుండా నేను కాలుతో ఒక తన్ను తన్నొచ్చు, తన్నేంత స్థాయిలో ఉన్నాను నేను అనుకొని తన్నేస్తాడు. నెక్స్ట్ ఏం జరిగిందో కావాలంటే కామెంట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై శ్రీరామ్.